ఇప్పుడు మనం మేష లగ్నం, వృషభ లగ్నం గురించి గతంలో వివరించడం జరిగింది. ఇప్పుడు మిథున లగ్నం, కర్కాటక లగ్నం గురించి వివరిస్తున్నాను. సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మిథున లగ్నంలో జన్మించిన వారు స్వగృహం మాత్రం కంపల్సరీ ఉంటుంది. సొంతంగా స్వయం కృషితో సంపాదించిన స్వగృహం ఉంటుంది. లగ్నాధిపతి బుధుడు. వీరు ఇతరుల భావాలను చూడగానే చెప్పగల నేర్పరితనం ఉంటుంది. మిథున లగ్నానికి రవి భగవానుడు తృతీయ స్థానాధిపతి. సూర్యుడు లగ్నంలో ఉంటే ముఖవర్చస్సు బాగుంటుంది. ఈ జాతకులు అందం, ఆకర్షణ, ఉదార స్వభావం కలిగి ఉంటారు. సాహసం, ధైర్యం, పురుష లక్షణం ఎక్కువగానే ఉంటాయి. మిథున లగ్నానికి కుజుడు షష్టమ ఏకాదశ స్థానాలకి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. కనుక అకారక గ్రహంగా అశుభ ఫలితాలు ఇస్తాడు. మిథున లగ్నంలో కుజుడు ఉంటే వ్యక్తి పరాక్రమవంతుడు, శక్తివంతుడు అవుతాడు. అస్థిర జీవితాన్ని గడపవలసిన పరిస్థితి ఎదురవుతుంది. విహారయాత్రలు చేయడం అంటే వీరికి బహు ఇష్టం. ఈ జాతకులు ముఖ్యంగా రక్షణ వ్యవస్థలు రాణిస్తారు. తల్లిదండ్రుల నుంచి అంతగా సహకారం కూడా లభించదు. తల్లిదండ్రుల నుంచి అంతగా సహకారం లభించదు. శత్రువుల వల్ల కష్టాలను కూడా చవిచూస్తారు వీళ్ళు. లగ్నస్థ కుజుడు దృష్టి సప్తమ భావం మీద ఉంటుంది కనుక వైవాహిక జీవితంలో కూడా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మిథున లగ్నానికి లగ్నాధిపతిగా ఉండే బుధ భగవానుడు మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. మిథున లగ్నంలో ఉన్న బుధుడు వ్యక్తికి వాగ్దాటి, మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఈ జాతకులు వృత్తి వ్యాపార వ్యవహారాల్లో మంచి మెలకువల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు ధన సంపాదన మార్గాలను కూడా మార్చుతూ ఉంటారు. ఈ కారణాల వల్ల ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది.
వీరు చాలామంది రచయితలుగా, లేఖకునిగా, సంపాదకునిగా, అంటే ఒక పత్రికకి సంపాదకుడిగా కూడా పెట్టుకుంటే సఫలత పొందుతారు. గురు భగవానుడు మిథున లగ్నంలో గురువు సప్తమ దశమ స్థానాలకు ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ద్వి కేంద్రాధిపత్య కారణంగా గురువు అకారక గ్రహం, అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. లగ్నంలో గురువుతో బుధుడి చేరి ఉన్న అశుభ ఫలితాలు అన్నవి కొంత శాతం తగ్గుతాయి. కానీ గురువు ఒక్కడే లగ్నంలో ఉండి వ్యక్తికి అందమైన శ్వేత వర్ణం కలిగిన శరీరం ప్రసాదిస్తాడు. అదేవిధంగా అనారోగ్య విషయాల్లో దగ్గు, జలుబు వంటి అనారోగ్య సమస్యలు కూడా ప్రసాదించడానికి అవకాశం ఉంటుంది. వాక్కు, జ్ఞానం, చాతుర్యం కలిగిన వ్యక్తిగా ఉంటారు వీళ్ళు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తూ ఉంటాయి. గురువు తాను నాయకత్వం వహించే విషయాలలో శుభ ఫలితాలు ఇస్తాడు. పుత్రస్థానం, పంచమ స్థానమైన తుల, సప్తమ స్థానమైన ధనస్సు, నవమ స్థానమైన కుంభం మీద దృష్టి సారిస్తాడు. ఈ కారణం వల్ల పుత్రులు, జీవిత భాగస్వామి, తండ్రి నుంచి అనుకూలత లభిస్తుంది. మిథున లగ్నానికి శుక్రుడు పంచమ ద్వాదశాధిపతి, త్రికోణాధిపత్యం వహిస్తూ ఉంటాడు. కనుక శుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మిథున లగ్నంలో మిత్రస్థానంలో ఉన్న శుక్రుడు శుభ ఫలితాలు ఇస్తాడు. మిథున లగ్నంలో శుక్రుడు ఉన్న వ్యక్తి సన్నగా, నాజూగ్గా, అందంగా ఉంటాడు. భౌతిక సుఖాల పట్ల వీరికి అత్యంత ఆసక్తులుగా ఉంటారు. సుఖంగా ఉండడానికి ధన వ్యయం అధికంగా చేస్తూ ఉంటారు. సమాజంలో గౌరవం ప్రాప్తిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ లగ్నస్థ శుక్రుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానం మీద వీక్షణ సారిస్తాడు. కనుక జీవిత భాగస్వామి మీద ప్రేమ కలిగి ఉంటారు. వివాహేతర సంబంధాలు కూడా ఉండే అవకాశం కూడా పొంచి ఉంటుంది.
ఇక శని భగవానుడు, ఈయన మిథున లగ్నానికి ఈ మార్గదర్శకుడైన శని భగవానుడు అష్టమ నవమ స్థానాధిపత్యం వహిస్తూ ఉంటాడు. అంటే త్రికోణ స్థానాధిపత్యం వలన అష్టమ స్థానాధిపత్య దోషం ఉండదు. దీనితో శని మిథున లగ్న కారకులకి శుభ ఫలితాలను ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంది. అదే లగ్నస్థ శని అనారోగ్యానికి గురి చేస్తాడు. వాత పిత్త చర్మ రోగాలు కలిగిస్తాడు. శని భాగ్యస్థానాధిపతి కనుక శనీశ్వరుడి మీద భక్తి కలుగుతుంది. లగ్నస్థ శని తృతీయ స్థానంలో శత్రుస్థానమైన సింహం మీద, సప్తమ స్థానంగా ఉండే ధనస్సు మీద, దశమ స్థానంగా ఉండే మీనం మీద దృష్టి పెడతాడు కనుక కనిష్ట సోదరులతో విరోధం ఏర్పడుతుంది. కామం అధికంగా ఉంటుంది. ప్రభుత్వపరమైన దండన అనుభవించడానికి కూడా అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులతో సంబంధ బాంధవ్యాలు అంత అనుకూలంగా ఉండవు. పరిశ్రమించగల గుణం ఉంటుంది. అర్థమైంది కదండి. ఇక రాహుకి మిథునం మిత్రస్థానం. ఆ కారణంగానే ఈ జాతకుడు మంచి మేధస్సు కలిగి ఉంటాడు. కుశలతతో కార్యాలను చేపడతాడు. ఆరోగ్యం, ఆకర్షణ కలిగిన శరీరం కలుగుతుంది. సాహసం అధికంగా ఉంటుంది. మిథున లగ్న జాతక స్త్రీలకు సంతానం పొందడంలో సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. రాహు పూర్ణ దృష్టి సప్తమ స్థానం మీద సారిస్తాడు కనుక వైవాహిక జీవితంలో కలతలు చోటు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక కేతు, ఈ మిథున లగ్న జాతకులకు కేతు వ్యక్తి స్వభావం కలిగిస్తాడు, స్వాభిమానం కలిగిస్తాడు, వ్యక్తికి స్వాభిమానం కలిగిస్తాడు. ఒంటరిగా కార్యసాధనకు దిగే సత్తా ఉండదు. ఇతరులతో కలిసి పనిచేసేందుకు ఇష్టపడుతూ ఉంటాడు. వ్యాపారం చేయడంలో కోరిక ఉంటుంది. వీరికి స్వార్థం కూడా అధికంగా ఉంటుంది. వాత పిత్త రోగాలు బాధిస్తాయి. కామం కూడా ఎక్కువే. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. వివాహానంతరం కూడా వివాహేతర సంబంధాలు కొనసాగే అవకాశం కనబడుతూ ఉంటుంది.
అంటే ఇది లగ్నం యొక్క ప్రభావం మాత్రమేనండి. లగ్నం యొక్క ప్రభావం వారి వారి యొక్క స్థానాల యొక్క విధానాన్ని బట్టి చెప్తున్నా, అంతేగాని ప్రతి విషయానికి భయాందోళన చెందొద్దు, అర్థం. ఇక కర్కాటక లగ్నం వారికి, ఈ కర్కాటక లగ్నం వాళ్ళు మంచి భోజన ప్రియులండి, వినయవంతులు. వీరికి శుక్రుడు, శని, బుధువు, గురువులు పాపులుగా ఉంటారు. కుజుడు రాజయోగకారకుడు. గురుకుజులు రాజయోగాన్ని ఇస్తాడు, శుక్రుడు మార్గం చేస్తాడు. కర్కాటక లగ్నానికి సూర్య భగవానుడు ధనస్థానాధిపతి. కర్కాటక లగ్నస్థ సూర్యుడు ఆరోగ్య సమస్యలు సృష్టిస్తాడు. రవిదశలో అనారోగ్య సమస్యలు తప్పవు వీళ్ళకి. వీరికి కోపము, స్వాభిమానము ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం మీద ఆసక్తి, ఉద్యోగం మీద కోరికలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ వర్గాల నుంచి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తండ్రి గారితో అభిప్రాయ భేదాలు తలెత్తడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో కూడా అభిప్రాయ భేదాలు తలెత్తచ్చు. వీరిది నిలకడైన మనస్తత్వం కాదండి. వీరికి భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రావు. కర్కాటక లగ్నస్థ సూర్యుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానమైన మకరం మీద దృష్టి సారిస్తాడు. ఆ కారణం వల్ల జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో కొన్ని అనుకోని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఇంకా కర్కాటక లగ్నానికి చంద్రుడు లగ్నాధిపతి, రాశాధిపతి, కారక గ్రహమై మంచి ఫలితాలు ఇస్తాడు. కర్కాటక లగ్నస్థ చంద్రుడు వల్ల భగవద్భక్తి, పెద్దల మీద గౌరవ మర్యాదలు కలిగిస్తాడు. ఈ జాతకులకి మనోబలం ఎక్కువగా ఉంటుంది. సొంత ప్రయత్నంతో సమాజంలో మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. వ్యాపార కళారంగాలలో సాఫల్యత ఏర్పడుతుంది. జ్ఞానము, ఉన్నత విద్య కలిగి ఉంటారు. నిజమైన మాటలే కానీ కఠినంగా మాట్లాడడం వల్ల వీరు విరోధాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు.
లగ్నస్థ చంద్రుడు పూర్ణ దృష్టిని సప్తమ భావం మీద ప్రసరిస్తూ ఉంటాడు. కనుక జీవిత భాగస్వామికి సౌందర్యం ఇస్తాడు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. వీరి భాగస్వామ్యం కలిసి వస్తుంది. వీరికి భాగస్వాములు కూడా సహకరిస్తారు. వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు లేకుండా సాఫ్ట్గా సాగిపోతుంది అన్నమాట. ఇక కర్కాటక లగ్నానికి కుజుడు పంచమాధిపతి, దశమాధిపతి, త్రికోణాధిపతిగా దశమాధిపతి కారకగ్రహమై మంచి ఫలితాలు ఇస్తాడు. అయినా లగ్నస్థ కుజుడు ఉన్న వ్యక్తికి క్రోధగుణం, ఉగ్ర స్వభావం కలిగిస్తాడు. ఈ జాతకులు రాజకీయాలు లాభిస్తాయి. లగ్నం నుంచి కుజుడు చతుర్థ, సప్తమ, అష్టమ భావాల మీద దృష్టి ప్రసరిస్తాడు కనుక ఆర్థిక లాభం, అధిక వ్యయం కలిగిస్తాడు. తెలివితేటలు, పేరాస వీరికి అవమానాలు ఇస్తుంది. లగ్నస్థ కుజుడు సంతాన ప్రాప్తి కలిగిస్తాడు. కుజుడు సప్తమ దృష్టి కారణంగా వైవాహిక జీవితంలో మాధుర్యం లోపించి కలహపూరితంగా ఉంటుంది. ఇక బుధుడు కర్కాటక లగ్నానికి బుధుడు తృతీయ ద్వాదశ స్థానాలకి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఈ బుధుడు కర్కాటక లగ్న స్థితి వ్యక్తికి సందేహాస్పద వ్యక్తిత్వం, ఆచరణ, అలవాట్లు కలిగి ఉంటారు. ఈ జాతకులు వ్యాపారాల్లో కంటే ఉద్యోగాల్లోనే ఎక్కువ ఆసక్తిగా ఎక్కువగా ఉంటుంది. వీరికి బంధుమిత్రులతో, సోదరులతో విశేషమైన ఆప్యాయత అన్నది ఉండదు. బుధుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానం మీద దృష్టి ప్రసరిస్తాడు కనుక వైవాహిక జీవితంలో సమస్యలన్నవి ఎదురవుతాయి. భాగస్వాముల వలన హాని కూడా ఉంటుంది. శత్రువుల వల్ల కూడా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక గురువు ఈ కర్కాటక లగ్నానికి గురువు షష్టమ నవమ భావాలకి ఆధిపత్యం వహిస్తాడు. లగ్నానికి గురువు త్రికోణాధిపత్యమైన నవమ స్థానాధిపతిగా కారక గ్రహమై మంచి ఫలితాలు ఇస్తాడు. కర్కాటక లగ్నంలో గురువు ఉచ్చస్థితి పొందుతాడు కనుక వ్యక్తికి ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కూడా ప్రసాదిస్తాడు. గురువు పూర్ణ దృష్టితో మిత్రస్థానమైన పంచమ స్థానం గల వృశ్చికాన్ని, సప్తమ స్థానాన్ని, నవమ స్థానాన్ని చూస్తున్నాడు కనుక సంతాన భాగ్యం ఉంటుంది.
ఈ జాతకుడు ఉత్తమమైన జీవిత భాగస్వామి లభిస్తుంది. భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా సంపూర్ణంగా అందుతాయి. నవమ స్థాన దృష్టి ఫలితంగా సంపూర్ణ భాగ్యశాలి అవుతాడు. ధన ధాన్య సంపదలతో జీవితం పరిపూర్ణమైన భాగ్యం కలిగిస్తుంది. జీవితంలో పరిపూర్ణ భాగ్యంతో గడుస్తుంది కూడా. వ్యాపారంలో ఉదారత, దయా స్వభావం కలిగి ఉంటారు వీళ్ళు. ఇక శుక్రుడు, ఈ కర్కాటక లగ్నానికి శుక్రుడు చతుర్థ ఏకాదశాధిపతి. లగ్నస్థ శుక్రుడు వ్యక్తికి పిరికితనం, భయం కలిగిస్తాడు. కానీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగ అవసరాలలో సఫలత లభిస్తుంది. లగ్నస్థ శుక్రుడు సప్తమ దృష్టి శని స్థానం మిత్రస్థానమైన మకరం మీద ఉంటుంది. కనుక వ్యక్తికి పరిశ్రమించే గుణం ఉంటుంది. స్త్రీల మీదకి వీరికి విశేషమైన ఆకర్షణ కూడా ఉంటుంది. అందమైన శ్రమకు వచ్చే జీవిత భాగస్వామి లభిస్తుంది. ఆ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందుకుంటూ ఉంటారు. ఇక రాహు, ఈ కర్కాటక లగ్నానికి రాహువు వ్యక్తిని విలాసవంతుడిగా చేసి భోగభాగ్యాల మీద ఆకర్షణ కలగజేస్తాడు. కఠిన శ్రమ తర్వాత వ్యాపారంలో సఫలత సాధిస్తారు. ఉద్యోగం తొందరగానే సఫలత లభిస్తుంది. రాహు సప్తమ దృష్టి ఫలితంగా వైవాహిక జీవితం అశాంతికి చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభించవు. భాగస్వామి వ్యాపారాల్లో నష్టాలు కలగచ్చు. ఇక కేతు, ఈ లగ్నస్థ కేతు ఆరోగ్య సమస్యలు ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కలిగిస్తాడు. కేతు మహాదశలో అనారోగ్య సమస్యలు తప్పవు. సమాజం నుంచి గౌరవము, సన్మానాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. రహస్య శత్రువులు ఉంటారు. వారి వలన పలు సమస్యలు తప్పకపోవచ్చు. కేతు భగవానుడు సప్తమ దృష్టి ఆ స్థాన కారకత్వాన్ని బాధిస్తుంది. వైవాహిక జీవితంలో సుఖం లోపిస్తుంది. వివాహేతర సంబంధాలు కలిగి ఉండే అవకాశం కూడా కల్పిస్తుంది. ఇదండి ఇప్పుడు మనం చెప్పుకున్నదండి మిథునము కర్కాటక రాశులకి చెప్పుకున్నామండి.
తర్వాత సింహం కన్య చెప్పుకుందాం. మొన్న నేను చెప్పింది మీకు అందరికీ ఆమోదయోగ్యంగా ఉందని ఆశిస్తున్నాను. ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీక్షిస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.